రిజర్వేషన్లు వ్యవహారాన్ని కాంగ్రెస్ పార్టీ ప్రస్తావించడంతో ఇరుకున పడ్డ భారతీయ జనతా పార్టీ ఇప్పుడు రామమందిర అంశాన్ని ప్రధానంగా తెర మీద తీసుకొచ్చిందని ఇప్పుడు రాజకీయ వర్గాల్లో సాగుతున్నటువంటి చర్చ. వైపు రిజర్వేషన్ లాంటి సెన్సిటివ్ ఇష్యూస్ ప్రధానంగా అంశాల మీద చర్చ జరుగుతున్న సందర్భంలో దయాకర్ గారు, ఈ విషయంలో మీరే చెప్తారు? మీరు కావాలని భారతీయ జనతా పార్టీని ఇరుకున పెట్టడానికి ప్రయత్నిస్తే కాదు కాదు వాళ్ళు ఎక్కడా రిజర్వేషన్లు తీసేస్తామని చెప్పలేదు, కానీ మీరే కొన్ని ఫేక్ వీడియోలు తయారు చేశారు.
ఇప్పుడు పునా పునా
మీ పార్టీ మేము ఆరోపణ అదే ప్రధానంగా, కాబట్టి మిమ్మల్ని ఇరుకున పెట్టడం కోసం వాళ్ళు ఇలా వచ్చారని చెప్పి అనుకోవచ్చుగా.
ఈ రామ మందిరానికి పునాది వేసిన వాళ్ళం మేము, తర్వాత వచ్చిన వాళ్ళు వాళ్ళు. ఈ దేశానికి పునాది వేసిన వాళ్ళం మేము, ఈ దేశ నిర్మాణం చేసిన వాళ్ళం మేము. వాళ్ళు ఈ దేశ స్వాతంత్రం కోసమో ఈ దేశం కోసమో పోరాడిన ప బతుకులో పుట్టుకలో ఎవరి లేవు కదా వాళ్ళ దాంట్లో. అందుకనే కాంగ్రెస్ మీద విషం జిమ్ముతారు. ఇలా ఎవరండి ఇలా సోమనాథ్ టెంపుల్ను రిడ్రెస్ చేసి అంత మహత్తరమైన ఒక ఆలయాన్ని నిర్మించింది ఎవరు? నేను అంటున్న ఒక మాట ఈరోజు మురళి గారు, ఒకే సీత ఒకే రాముడు ఇలా ఉన్న చరిత్ర జయ సీతారాంగా ఉన్నదాన్ని ఒకే రాముణ్ణి చేసిండ్రు ఒకే మోడీ మాదిరిగా కాదు. వసుదైక కుటుంబానికి ఈరోజు రామరాజ్యం అనేది ఒక ఉదాహరణగా ఉన్నది.
ప్రభాకర్ గారు
ఇలా దాన్ని ఎందుకు మీరు మిస్ చేస్తున్నారు?
మన మురళి గారు మురళి గారు సోమనాథ మందిర నిర్మాణంలో జవహర్లాల్ నెహ్రూ నేను పోనంటే పోను అన్నాడు, నేను శంకుస్థాపనకి వెళ్ళను అంటే వెళ్ళను అన్నాడు.
చెప్పండి.
హోంమంత్రి అప్పటి సర్దార్ వల్లభాయ్ పటేల్ రిక్వెస్ట్ చేశాడు వెళ్ళాలని చెప్పని.
చేసింది ఎవరు? ఎవరాయన? ఏ
రాని పక్షం రాని సందర్భంలో రాష్ట్రపతి వెళ్లాల్సి వచ్చింది, రాష్ట్రపతి వెళ్ళి పాల్గొనాల్సి వచ్చింది తెలుసా.
సర్దార్ వల్లభాయ్ పటేల్ ఎవరు?
అది కాంగ్రెస్ పార్టీలో నెహ్రూ ఏనాడు కూడా నెహ్రూ ఏనాడు కూడా దేశ హితం గురించి ఈ సంస్కృతి పరిరక్షణ కొరకు వ్యవహరించినటువంటి తీరు కాదు.
సర్దార్ వల్లభాయ్ పటేల్ ఎవరు?
ఎప్పుడు భిన్నాభిప్రాయాలే కాంగ్రెస్లో, కాంగ్రెస్లో ఎప్పుడు భిన్నాభిప్రాయాలే జరిగినాయి. ఈరోజు ఆ రకంగా ఈ దేశం పైన దాడులు జరిగినాయి, ఈ దేశం యొక్క సంస్కృతిని ధ్వంసం చేశారు.
పండిత్ పండిత్ జవహర్లాల్ నెహ్రూ పండిత్ జవహర్లాల్ నెహ్రూ సద్బ్రాహ్మణుని సద్బ్రాహ్మణుని ఈరోజు మీరు ట్రోల్ చేయడానికో ఇంకోటి చేయడానికో చేయకండి.
పైగా రెండోది రిజర్వేషన్ల గురించి పది సంవత్సరాల కాలంలో పది సంవత్సరాల కాలంలో అనేక రకాలుగా అనేక రకాలుగా రాజ్యాంగాన్ని పరిరక్షించింది భారతీయ జనతా పార్టీ. కానీ ఎనభై సార్లు దాకా రాజ్యాంగాన్ని సవరించింది కాంగ్రెస్ పార్టీ అండి. పరిరక్షించింది మేము, సవరించింది కాంగ్రెస్ పార్టీ. పైగా అంబేద్కర్నే ఓడగొట్టింది ఈ కాంగ్రెస్ పార్టీ, అవమానించింది కాంగ్రెస్ పార్టీ.
అసలు రాజ్యాంగం తీసుకొచ్చింది ఎవరు? ఈ దేశానికి రాజ్యాంగాన్ని తీసుకొచ్చిన పార్టీ ఏది?
అందుకనే అంబేద్కరే రాజీనామా చేసి ఈ కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు పోయాడు. అంబేద్కర్ గారే రాజీనామా చేసి బయటకు వెళ్ళాడు, ఈ ప్రభుత్వంలో నేను ఉండనని చెప్పని.
కాదు, ఈ దేశానికి రాజ్యాంగాన్ని తీసుకొచ్చిన పార్టీ ఏది?
ఈ ఒక చరిత్ర గురించి మాట్లాడితే తర్వాత అంబేద్కర్ యొక్క అంబేద్కర్ యొక్క ఏదైతే దీక్షాభూమి దీక్షాభూమి.
కాదు, ఈ దేశానికి రాజ్యాంగాన్ని తీసుకొచ్చింది ఎవరు? మీకు రాజ్యాంగ